ఇప్పుడే మనం చూసుకుంటే ఏపీలో ఎన్నికలకు సంబంధించి నోటిఫికేషన్ అయితే విడుదల చేయడం జరిగింది. సో ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు అయితే జరగబోతున్నాయి మళ్ళీని, దానికి సంబంధించి నోటిఫికేషన్ అయితే వచ్చింది. సో ఈ నెల మనకి 14వ తేదీన స్క్రూటినీ అయితే జరగబోతుంది. 30వ తేదీన పోలింగ్ అయితే ఉంటుందన్నమాట. అంటే ఆగస్టు 30న ఎన్నికల పోలింగ్ అయితే ఉండబోతుంది. అయితే ఏ ఎన్నికలు ఏంటనేది మనం చూసుకోవచ్చు మొత్తాన్ని కూడా. సెప్టెంబర్ 3న కౌంటింగ్ కూడా ఉంటుంది. వైసీపీ అభ్యర్థిగా బొత్స బరిలో అయితే ఉండబోతున్నారు. కూటమి అభ్యర్థిగా పీలా గోవింద్ వైపు అయితే మొగ్గు చూపుతూ ఉన్నారు. మొత్తంగా మనం చూసుకున్నట్లయితే ఇది మనకి విశాఖపట్నం ఏపీలోని ఎన్నికల హడావుడైతే మళ్ళీ మొదలైపోయింది. నేడు విశాఖ జిల్లా స్థానిక ఎమ్మెల్సీ ఉప ఎన్నికల నోటిఫికేషన్ అయితే విడుదలైంది. నేటి నుంచి ఈ నెల 13 వరకు నామినేషన్లు అయితే స్వీకరిస్తారు. సో 14 స్క్రూటినీ ఉండగా 16వ తేదీన మధ్యాహ్నం 3 గంటలకు నామినేషన్ల ఉపసంహరణకు అవకాశం ఉంటుంది. అలాగే అదే రోజు తుది అభ్యర్థుల తుది జాబితా కూడా వెల్లడిస్తారు. 30న ఉదయం 8 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు పోలింగ్ అయితే జరుగుతుంది. సెప్టెంబర్ 3న ఎన్నికల ఫలితాలంటే ప్రక్రియ లెక్కింపు ప్రక్రియ అయితే ఉంటుందని చెప్తున్నారు. మొత్తంగా చూసుకుంటే ఉప ఎన్నిక ఎమ్మెల్సీ ఉప ఎన్నికల్లో మొత్తం 838 మంది ఓటర్లు హక్కు అయితే వినియోగించుకోబోతున్నారు. ఇందులో వైసీపీకి చెందిన ఓట్లు 615, కూటమికి చెందిన 215 ఓట్లు ఉన్నాయి. ఇక మరో ముగ్గురు వైసీపీ రాజ్యసభ సభ్యులు ఓటు హక్కు కోసం దరఖాస్తు చేసుకోవడం జరిగింది. ఈ మూడు కలిపితే 841కి అయితే ఓట్ల సంఖ్య అయితే పెరిగిందనమాట. సో ఈ విధంగా ఎమ్మెల్సీ ఉప ఎన్నికల్లో బరిలో అయితే నిలబోతుంది. ఇక్కడ వైసీపీ అయితే హడావడైతే చేయబోతుంది అనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా మీకు వీడియో రూపంలో అందిస్తాను.